నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ఒక గౌరవం అనే ఒక చక్కటి కథను విందామని. ఈ కథను రాసిన వారు మణి వడ్లమాని. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. వంట పనిలో మునిగి ఉన్న నాకు ఉన్నట్టుండి ఇంటి గంట మోగడంతో ఒళ్ళు మండింది. చేతిలో ఉన్న గరిటె పక్కన పెట్టి విసుగ్గా వెళ్ళి తలుపు తీశాను. గుమ్మం అవతల నిలబడి ఉన్న అపరిచిత వ్యక్తిని చూసి వారింట్లో లేరు అన్నాను. ఆందోళనగా కనిపించిన అతడు నా మాట పట్టించుకోకుండా నిర్మల గారేనే మీరు అని అడిగాడు. అవును అనగానే నేను మాధవి భర్తను అంటూ జేబులోంచి మాధవి చిత్రాన్ని తీసి చూపించాడు. నేను ఆశ్చర్యంగా చూశాను. మీరు నమ్మడానికి గుర్తించడానికి ఈ చిత్రం, మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. మాధవి తన భర్త గురించి చెప్పిన విషయాలు గుర్తుకు రావడంతో భయపడుతూ నాతో ఏం మాట్లాడతారు అని అడిగాను. ఒక్క ఐదు నిమిషాలు చాలు అన్నాడు. సాధారణంగా అందరినీ ఆదరంగా లోపలికి ఆహ్వానించే నేను ఆ రోజు అతడిని మనస్ఫూర్తిగా పిలవలేకపోయాను. వంటగదిలో పని గుమ్ ఉండడంతో గుమ్మంలో తలుపు కానుకుని చెప్పమని సైగ చేశాను. నిన్న సాయంత్రం మాధవి మీ ఇంటికి వచ్చిందా? వచ్చింది. వెంట సునంద కూడా ఉందా? వాళ్ళు ఎంతసేపు ఇక్కడ ఉన్నారు? నాలో సహనం నశించింది. మీరు ఈ ప్రశ్నలన్నీ ఎందుకు అడుగుతున్నారో తెలుసుకోవచ్చా అని అడిగాను. మరేం లేదు, రాత్రి మాధవి ఒక సంచి తెచ్చింది, అది మీ ఇంట్లో వదిలిందేమోనని తీసుకెళ్లడానికి వచ్చాను అన్నాడు. నాకు ఆ సంచిలో విలువైన నగలు ఉన్నాయేమోనని అనుమానం వచ్చింది. మాధవి తరచుగా నగల దుకాణాలకు వెళ్లడం నాకు తెలుసు. ఆమె సంచితో మా ఇంటికి వచ్చిన మాట నిజమే, కానీ ఆమె వెళ్ళేటప్పుడు ఆ సంచిని తనతోనే తీసుకెళ్ళింది అన్నాను. అయితే సరేలేండి, నేను దానికోసమే వచ్చాను, ఇక వెళ్తాను అంటూ వెళ్ళిపోయాడు. ఇంతసేపు అతడిని అలా నిలబెట్టి మాట్లాడినందుకు నా మనసు బాధపడినా అతడికి మర్యాద చేయాలనిపించలేదు. ఆ సాయంత్రం మా వారు ఆఫీస్ నుండి వచ్చి టీ తాగుతూ నాకెదురుగా కూర్చున్నారు. పొద్దున్న మాధవి భర్త మన ఇంటికి వచ్చారండి అన్నాను. మా వారు జ్ఞాపకం తెచ్చుకుంటూ, ఆ కథలు రాస్తుంది ఆ మాధవే కదా, ఏమిటి విశేషం అన్నారు. నేను జరిగింది చెప్పాను. అందులో అతడిని నిలబెట్టి మాట్లాడిన సంగతి కూడా దాచలేదు. రెండు క్షణాల తర్వాత ఆయన, నువ్వు చేసిన పని బాగుండలేదు అన్నారు. నేను ఉలిక్కిపడ్డాను. పాపం అతడు నీకేదో చెప్పాలనో లేక నీ నుండి ఏదైనా తెలుసుకోవాలనో వచ్చి ఉంటాడు. నువ్వు అతనికి చేసిన మర్యాదను చూసి కడుపు నిండి వెళ్ళిపోయి ఉంటాడు. మీరెన్ని చెప్పినా అతడిని చూస్తే నాకెందుకో కసిలాంటి భావం కలిగింది. ఆదరణ చూపించాలని అనిపించలేదు అన్నాను. అవును, నీకెలా అనిపిస్తుంది? ఏదో కొద్ది పరిచయంతో అతి చనువు పెంచుకొని తన ఇంటి విషయాలు నీకు చెప్పుకొని నీ నుండి బండెడు సానుభూతి సంపాదించడమే కాక తన భర్త పట్ల ద్వేషాన్ని కూడా రగిలించుకుపోయింది నిష్ఠూరంగా అన్నారు. ఎంతైనా మగాడివి కదా, పక్షపాతం పోనివ్వరు అన్నాను.
అది కాదు నిర్మల, ఏ ఫిర్యాదులైనా సమస్యలైనా ఒకవైపు నుండి విని నమ్మకూడదు. రెండు వైపులా విని ఒక నిర్ణయానికి రావాలి అన్నారు. ఆ రాత్రి పడుకున్న తర్వాత కూడా చాలాసేపు ఆలోచించాను. కానీ మాధవి పట్ల అతడి ప్రవర్తనను క్షమించలేకపోయాను. మొదటిసారి మాధవిని నేను ఒక రచయితల సమావేశంలో చూశాను. మరొక రచయిత ద్వారా ఆమె నాకు పరిచయమైంది. ఆమె కలుపుగోలుతనానికి ఆనందం కలిగింది. అలా పరిచయమైన మాధవిని ఏదో వేడుకల్లో రెండుసార్లు కలిశాను. తర్వాత రెండుసార్లు మా ఇంటికి వచ్చింది. ఎక్కడ కనిపించినా నా దగ్గరకు వచ్చి గబగబా కబుర్లు చెప్పేది. రచయితల గురించి, రచనల గురించి ఎన్నో మాట్లాడేది. ఒకరోజు మధ్యాహ్నం మా ఇంటికి వచ్చిన మాధవిని ఆదరంగా ఆహ్వానించాను. ఆమె చేతిలో రాసిన గేయాల సంపుటి ఉంది. నేను అవి చదువుతూ కూర్చున్నాను. ఆమె అద్భుతంగా రాయగలదనిపించింది. కొంచెం ఆగి అన్నాను, మీరు బాగా రాస్తారు. ఇంకో రెండు పేజీలు తిప్పి ఆమె ముఖంలోకి చూశాను. నవ్వుతూ కళకళలాడే ఆ ముఖంలో విషాద ఛాయలు స్పష్టంగా కనిపించాయి. అలా ఉన్నారేం అన్నాను ఆందోళనగా. ఏం లేదు, మిమ్మల్ని చూస్తుంటే అక్కను చూసినట్లుంది. నా మనసు విప్పి మీ ముందు పెట్టాలనుంది. ఏమిటో నిర్మల గారు, నాకు జీవితం మీద విసుగు కలుగుతోంది. అందుకే నా ప్రియబాంధవి కోసం ఎదురు చూస్తున్నాను. నేను ఆశ్చర్యంగా ఆమె మాటలు వింటున్నాను. నా ప్రియబాంధవి ఎవరో తెలుసా? తెలియదన్నట్లు తలూపాను. మృత్యుదేవత. నేను ఉలిక్కిపడ్డాను. నీవు చిన్నదానివి, భర్త బిడ్డలు ఉన్నదానివి. ఈ వయసులో నీవిలా మాట్లాడడం న్యాయం కాదు. నీవెందుకలా కోరుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు అన్నాను. అవును, ఎవరికీ అర్థం కాదు. నాది సులక్షణమైన సంసారమని, నా భర్త చదువు సంస్కారం కలవాడని, నేనొక రచయిత్రినని అందరికీ తెలుసు. కానీ ఈ నా రచనలు మీ ముందు ఉంచడానికి నేను పడే ఇబ్బందులు భగవంతుడికి తెలుసు అంది. అంటే అని అడిగాను. మీకెలా చెప్పను? నా చేత కథలు రాయడం మాన్పించాలని మా వారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ లాభం లేకపోయింది. నాలో చెలరేగే భావాలకు తట్టుకోలేక, ఆ భావాలను కాగితం మీద పెట్టే అవకాశం లేక నేను అల్లాడిపోతున్నాను. మీరు చెప్పండి, ఇది న్యాయమేనా? అంటే మీ వారికి మీరు కథలు రాయడం ఇష్టం లేదా? ముమ్మాటికి ఇష్టం లేదు. ఎప్పుడైనా ఒకటి అరా రాసినా కాగితాలు ఆయన కంటపడితే అవి కాలి మెసవ్వాల్సిందే. కానీ రాయడం మాత్రం మానలేకపోతున్నాను. నాకు ప్రాణప్రదమైన వీణను మూలన పడేశాను. అందరినీ అలరించే నా సంగీతానికి స్వస్తి చెప్పాను. ఆయన కోసం ఇవన్నీ మానేశాను. అందుకే అర్ధరాత్రి ఆయన నిద్రపోయిన తర్వాత రాసుకుని చాలా జాగ్రత్తగా దాచి పత్రికలకు పంపిస్తాను. నేను వింటూ కూర్చున్నాను. భార్య అభిలాషలను అంతగా అడ్డగించే నా భర్త నాకు ఇష్టం లేని పనులు చేస్తాడు. అయినా నేనేమీ అనకూడదు. అసలు నా పట్ల గౌరవం లేదు. నాకు జాలి, దయ కాదు, గుర్తింపు కావాలి. ఇప్పుడు చెప్పండి, నన్నేం చేయమంటారు? మాధవి, నేను ఇలా అంటున్నాను ఏమీ అనుకోవు కదూ? స్త్రీకి భర్త, సంసారం, వీటి తర్వాతే ఏ వ్యాపకమైనా ఉండాలి. మీ భర్తకు అంతగా ఇష్టం లేని ఆ రచన మీరు మానేస్తే మీ సంసారం సుఖంగా ఉంటుంది కదా.
ఆడవారి నుండి మంచి రచనలు రావటం లేదనే విమర్శ ఉన్న ఈ రోజుల్లో చక్కటి రచనలు అందిస్తున్న ఆమెను మానమని చెప్పినా మనసు ఎదురు తిరిగినా ఆమె భవిష్యత్తు కోసం అలా చెప్పక తప్పలేదు. ఆయన కోసం నేను ఎన్నో వదులుకున్నాను. కానీ నా కోసం ఒక్కటి, నాకిష్టం లేని పని ఒక్కటి ఆయన వదులుకోలేదు. మరి అలాంటప్పుడు నాకు ఆనందాన్నిచ్చే ఈ ఒక్క వ్యాపకాన్ని నేను ఎందుకు వదులుకోవాలి? సహనానికి కూడా ఒక హద్దుంటుంది నిర్మల గారు అంది. అయితే పరిష్కారం నీవే ఆలోచించుకోవాలన్నాను. మనసంతా వికలమైపోయింది. ఒక్కటే చెప్పాను, నీ ఆత్మవిశ్వాసం మీద చాలా గౌరవం ఉంది. ఆ గౌరవం కట్టుకున్న వాడికి లేకపోయింది. ఒక రచయిత్రిగా, సాటి స్త్రీగా నన్ను ఇంత అభిమానించి గౌరవించేవారిని మిమ్మల్నే చూశాను అని ఆటో ఎక్కి వెళ్ళిపోయింది. ఆ రోజు నాకు బాగా గుర్తు. మాధవి మా ఇంటికి వచ్చినప్పుడు చాలా అందంగా అలంకరించుకుంది. పట్టుచీర నగలతో నిండుగా ఉంది. చేతిలో ఒక పెద్ద కవర్ కూడా ఉంది. ఎంతో హుషారుగా వచ్చింది. చూశారా, మా వారు మీ ఇంటికి రావడానికి మాత్రం అభ్యంతరం చెప్పడం లేదు. మీ గురించి ఆయన స్నేహితులు గొప్పగా చెప్పారట. మీరంటే ఆయనకి ఎంతో గౌరవం అంది. చిత్రంగా ఉందే, నన్నొక్కసారి కూడా ఆయన చూడకుండానే అన్నాను నవ్వి. తర్వాత మాధవి వెళ్తూ హడావిడిగా చాలా చెప్పింది. సాధారణంగా రచయిత్రులు రాయలేని అనేక నాటకాలు ఆమె రాసింది. వాటికి మంచి పేరు కూడా వచ్చింది. ఆ రాత్రి చాలా సేపటికి కానీ నిద్రపట్టలేదు. సాయంత్రం నాలుగు గంటలకు మాధవి భర్త మళ్ళీ వచ్చాడు. నేను పని చేసుకుంటున్నాను, రండి లోపల కూర్చోండి అని అతనిని గదిలో కూర్చోబెట్టాను. అతడిలో నిన్నటికీ ఈ రోజుకి చాలా మార్పు కనిపించింది. మనిషి ఆందోళనగా నీరసంగా కనిపించాడు. మాధవి నన్ను వదిలి వెళ్ళిపోయిందండి అన్నాడు. అతని కంఠం దుఃఖంతో పూడుకుపోయింది. ఆశ్చర్యంతో ఏమీ మాట్లాడలేకపోయాను. ఆమె భర్తగా నన్ను గౌరవించలేదు, అభిమానించలేదు. గృహిణిగా ఏనాడు ఇంటి బాధ్యతను స్వీకరించలేదు. మా పెద్దమ్మాయిని పని మనిషి మీద వదిలి తాను సంఘాలని, రచనలని, స్నేహితులని తిరుగుతుండేది. రాత్రి తొమ్మిది పది గంటలకు ఇల్లు చేరేది. ఆమె చేసేవన్నీ చూస్తూ భరించాను. ఎందుకంటారు? ఏమైనా అంటే పుట్టింటికి పోయి కూర్చుంటుంది. ఆమెను వదిలి నేను ఉండలేను. ఇలా ఎన్నోసార్లు ఆమె వెళ్ళడం, నేను బ్రతిమలాడడం, ఆమె అసలు నచ్చచెప్పి పంపడం జరిగింది. కానీ ఇప్పుడు అసలే వెళ్ళిపోయింది అని అతను మాట్లాడుతుంటే నాకు ఒళ్ళు మండిపోయింది. పైగా మీరైనా అర్థం చేసుకుంటారని అనగానే, ఆపండి, ఒక విషయం అడగాలనుంది. అడగండి. ఆమె మంచి రచయిత్రి. అలాంటి వ్యక్తిని రాయొద్దనడం, మీరు నిర్బంధించడం బాగుందంటారా? రచయిత్రికి కొంత మూడు ఉంటుంది కదా, అది అర్థం చేసుకుని సహకరించాలి కదా. నేను వద్దని అనలేదు. ఇంట్లో పని చేసుకుని రాయొచ్చు కదా అన్నాను. అర్థమైంది. ఆమె లేకపోయేసరికి ఒడ్డున పడ్డ చేపలా గిలగిలలాడుతున్నాడు. వివాహ బంధాన్ని విడిచిపెట్టడానికి ఆమె ఎంత మానసిక క్షోభ అనిపించిందో, తన సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఎంత పరితపించిందో ఇతను చూస్తేనే అర్థమైంది.
రెండు నెలల తర్వాత ఒక పత్రికలో కథ చదువుతుంటే ఇది మాధవి రాసిందే అనిపించింది. కానీ ఆ కథ వేరే పేరుతో ఉంది. ఆ తర్వాత మాధవి స్నేహితురాలు సునంద కనిపించింది. అది మాధవి కథేనని చెప్పింది. కలం పేరుతో రాస్తోందని చెప్పింది. క్రమంగా మాధవిని మర్చిపోయినా అప్పుడప్పుడు గుర్తుకు వస్తూనే ఉండేది. నాలుగు సంవత్సరాల తర్వాత అన్నయ్యకి రైల్లో సునంద కనిపించింది అప్పుడు కనిపించిందట. అప్పుడు తనే నిర్మలకి చెప్పండి, ఏడాది క్రితం మాధవి కోర్టు ద్వారా భర్త నుండి విడాకులు పొందిందని, అతను మళ్ళీ పెళ్లి చేసుకున్నాడని, అయితే ప్రస్తుతం మాధవి ఎక్కడుందనో ఎక్కడుందో తెలియదని చెప్పింది. కానీ నాకెప్పటికీ అనిపిస్తూ ఉంటుంది, ఏదో ఒకరోజు హాయ్ నా ప్రాణ స్నేహితురాలా అంటూ మాధవి నా తలుపు కొడుతుంది. ఏ గౌరవం కోసం ఆమె తన జీవితంలో చాలా ముఖ్యమైన పెళ్లిని కూడా కాదనుకుని వెళ్ళిందో ఆ గౌరవం ఆమె అందరి నుంచి పొందాలని మనసారా కోరుకున్నాను. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టి నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.